ఈ ఊరేగింపు కార్యక్రమంలో ఎటువంటి అశ్లీలకరమైన, అసభ్యకరమైన నృత్యాలు అనగా ఈ హిజ్రా డ్యాన్సులు, ఇతరత్ర అశ్లీలకరమైన డ్యాన్సులకి అనుమతి లేదండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ, వాటిని ఎంకరేజ్ చేయము. అలాంటివి తీసుకొచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టి వారి మీద చర్యలు తీసుకోవడం అవుతుంది. అట్లానే డీజేలకి ఏ విధమైన పర్మిషన్స్ లేవండి. ఎట్టి పరిస్థితుల్లోనూ డీజేలు తీసుకుని వస్తే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. అండ్ డీజేలు ఎవరైతే తీసుకొచ్చారో, అంటే ఎవరైతే ప్రొవైడ్ చేశారో ఇరువురి మీద కూడా కేసులు కట్టి యాక్షన్ యాక్షన్ తీసుకుని జైలుకి పంపించడం జరుగుతుంది. సో దయచేసి చక్కగా సాంప్రదాయకరమైన డప్పులు, ఈ వాయిద్యాలు అండ్ కోలాటం ఇలాంటి వాటితో ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోండి. ఈ డీజేలకి అండ్ సౌండ్ పొల్యూషన్ కి దూరం ఉండండి. గతంలో కూడా ఈ డీజే నుంచి వచ్చిన సౌండ్ పొల్యూషన్స్ తోటి రెండు మూడు చోట్ల ఇలాంటి ఫంక్షన్స్ లోనే ఆ, మరణాలు జరగడం కూడా జరిగింది. సో ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డీజేలు మరియు ఇతరత్ర అశ్లీలకరమైన, అసభ్యకరమైన వాటికి తావు లేకుండా చక్కగా పండుగ ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా జరిగేటట్టు చూసుకోండి.